తెలంగాణ రిటైర్డ్ ఎంప్లాయీస్ బకాయిల సాధన కమిటీ మరియు తెలంగాణ ప్రభుత్వ పెన్షన్దారుల సంయుక్త కార్యాచరణ సమితి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన ఒకరోజు రిలే నిరాహార దీక్షలను హనుమకొండ ఏకశిలా పార్కు దగ్గర చేపట్టారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరైన పెన్షనర్స్ జేఏసీ జిల్లా అధ్యక్షులు ఈ నరసింహారెడ్డి, రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఉమ్మడి జిల్లా అధ్యక్షులు దర్ల ధర్మేంద్ర మాట్లాడుతూ రిటైర్డ్ ఉద్యోగుల పెండింగ్ బకాయిలను ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
మేము దాచుకున్న డబ్బులు, అదేవిధంగా మేము దాచుకున్న ఇన్సూరెన్స్, మేము దాచుకున్న గ్రాట్యుటీ, we GPF ఇవి మాకు రావాలని చెప్పి రెండు వేల ఇరవై నాలుగు తర్వాత రిటైర్డ్ అయిన ఉద్యోగులు ఆక్రోశంతో గతంలో కూడా ఉద్యమ కార్యక్రమం చేపట్టినాం. దాన్ని రోడ్డు మీద పడేట్టు చేసి ఇలా అనేకమైన అనారోగ్య కారణాలకు, ఆత్మహత్యలకు ఇలా ఈ ప్రభుత్వాలు కారణం.
ఆధ్వర్యంలో మరియు బకాయిల సాధన కమిటీ ఆధ్వర్యంలో ఏకశిలా పార్కు హన్మకొండ లోపల ఈ యొక్క నిరాహార దీక్షను చేపడుతున్నాము. మార్చి రెండు వేల ఇరవై నాలుగు నుండి ఈ రిటైర్మెంట్లు అయినటువంటివి ప్రారంభమైనవి. గత టీఆర్ఎస్ ప్రభుత్వము చేసిన ఆ దుర్మార్గ పాలన అంతరించి తను చేసినటువంటి అప్పు తెల ధనిక తెలంగాణగా ఉన్నటువంటి తెలంగాణను అప్పుల తెలంగాణ మార్చినటువంటి గత ప్రభుత్వాన్ని ఓడించాలనేటువంటి ఆ లక్ష్యంతో ఉద్యోగ ఉపాధ్యాయులందరూ కూడా, పెన్షన్లందరూ కూడా మేము ఈ యొక్క ప్రభుత్వాన్ని గద్దెనెక్కించడం జరిగింది. పడుతున్నాను, నా యొక్క రిటైర్మెంట్ డబ్బులు అనేటువంటి నాకు యాభై ఐదు లక్షలు రావాలి, నాకు చెల్లించండి అని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ముఖ్యమంత్రి గారు, మీరు మా యొక్క పెన్షన్ యొక్క ఆవేదనను అర్థం చేసుకొని మాకు రావాల్సినటువంటి రిటైర్మెంట్ బకాయిలన్నింటినీ తక్షణము ఏకమొత్తం లోపల చెల్లించాలని ఈ సభాపక్షాన, వేదిక పక్షాన నిన్ను డిమాండ్ చేస్తున్నాను. నా పేరు కందుకూరి దేవదాసు. నేను ఉమ్మడి వరంగల్ జిల్లా బకాయిల సాధన కమిటీ.